నమస్తే. హర్యానా యమునా నగర్కి చెందిన షహబాజ్ షేక్, 35 సంవత్సరాల యువకుడు. ఇతన్ని కోర్టు 14 సంవత్సరాల బాలికను లవ్ జిహాద్ చేసే ప్రయత్నం చేసినందుకు 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. చాలా తీవ్రమైన వ్యాఖ్యలు కోర్టు చేసింది. షహబాజ్ షేక్ కుట్రపూరితంగా హిందూ యువతులను, అందులో మైనర్ బాలికల్ని మతం మార్చడం కోసం బలవంతం చేయడాలు, వాళ్ళపై కుట్ర పన్నడాలు, బెదిరించడాలు, వాళ్ళతో స్నేహం చేసే విధంగా ముస్లిం యువకులను ప్రోత్సహించడం, ఇవన్నీ కూడా చేసినట్టుగా కోర్టు ముందు నిరూపించబడింది. కోర్టు నిన్నటి రోజు షహబాజ్ షేక్కు 7 సంవత్సరాలు కఠిన కారాగార శిక్షను విధించింది. ఇప్పుడు మాట్లాడాలి మేధావులు, లిబరల్ గ్యాంగ్లు. లవ్ జిహాద్ అన్న పదం కేవలం ఏదో కొందరు హిందుత్వవాదులు మాట్లాడుతున్న విషయం మాత్రమే కాదు. ఈరోజు కోర్టుల ముందు ప్రూఫ్ అవుతున్న విషయం అది. ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక లక్ష్యంతో, ఒక మిషన్ లాగా లవ్ జిహాద్ అనేది జరుగుతున్నది. ఇది అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది, అన్ని పట్టణాల్లో జరుగుతుంది, గ్రామాల్లో జరుగుతున్నది. దీన్ని ఎవరు కూడా కాదనలేరు. ఈరోజు తెలంగాణ పల్లెల్లో కూడా జరుగుతున్నది. ఇది అంతకుముందుకు పట్టణాలకే పరిమితమయ్యేది లేదు, ఇప్పుడు గ్రామాల్లో కూడా జరుగుతున్నది. కాబట్టి హిందూ సమాజం ఈ లవ్ జిహాద్ నుంచి తన్ని తాను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.